నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. మహాభారతం ఆది పర్వం భాగం ఆరు. విష్ణు ఇలా అనగానే వారి బలం పెరిగింది. వారు జోరుగా సముద్రాన్ని మదించసాగారు. సముద్రం అంతా కూర్నిల్లిపోయింది. అప్పుడు మొదట చల్లని వెలుగు, తెల్లగా ప్రకాశించే అనేక కిరణాలు గల చంద్రుడు పుట్టాడు. తర్వాత లక్ష్మీదేవి, సురాదేవి, తెల్లని గుర్రం ఉచ్చైశ్రవము పుట్టాయి. నారాయణుడు తన వక్షస్థలం మీద ధరించే కౌస్తుభరత్నం, కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం, కామధేనువు కూడా అప్పుడే పుట్టాయి. లక్ష్మి, సుర, చంద్రుడు, ఉచ్చైశ్రవము ఇవన్నీ ఆకాశ మార్గంలో దేవలోకానికి చేరుకున్నాయి. అనంతరం దివ్య శరీరంతో ధన్వంతరి అవతరించాడు. అతని చేతిలో అమృతం నిండిన కమండలమును చూచి దానవులందరూ ఇది నాది, ఇది నాది అంటూ కోలాహలం చేశారు. తర్వాత నాలుగు తెల్లని దంతాలతో మెరిసిపోయే పెద్ద ఏనుగు ఐరావతం పుట్టింది. దానిని ఇంద్రుడు స్వీకరించాడు. సముద్రాన్ని బాగా తరవడంతో అందులోంచి కాలకూట విషం పుట్టింది. దాని వాసన సోకగానే ప్రాణులన్నీ చైతన్యం కోల్పోయాయి. బ్రహ్మ ప్రార్థించగా శంకర భగవానుడు దానిని తన కంఠంలో నిలిపి ఉంచాడు. అప్పటి నుంచి అతను నీలకంఠుడయ్యాడు. ఇదంతా చూస్తున్న దానవులకు నిరాశ కలిగింది. లక్ష్మి కోసం, అమృతం కోసం వారు దేవతలతో వైరం పెట్టుకున్నారు. ఆ సమయంలో విష్ణువు మోహిని రూపంలో వారి దగ్గరకు వచ్చాడు. మూర్ఖులైన వారు విష్ణుమాయను గ్రహించలేక అమృత పాత్రను ఆమెకి ఇచ్చారు. ఆ సమయంలో వారు ఆమె సౌందర్యానికి మోహితులైపోయారు. దేవతలందరూ ఆమె వద్దకు చేరి అమృతాన్ని పానం చేయడం మొదలుపెట్టారు. దైత్యుడైన రాహువు దేవతారూపం ధరించి వారి సరసన చేరి అమృతం తాగసాగాడు. అమృతం అతని కంటి క్రిందికి దిగిందో లేదో సూర్యచంద్రులు అతని రహస్యం కనిపెట్టి వెల్లడించారు. వెంటనే విష్ణువు తన చక్రంతో అతని శిరస్సును ఖండించి వేశాడు. పర్వత శిఖరంలా ఉన్న అతని శిరస్సు ఆకాశంలో పైకెగిరి గర్జించసాగింది. అతని మొండెం భూమి మీద పడి అందరినీ భయకంపితులను చేస్తూ కొట్టుకోసాగింది. ఆనాటి నుండి సూర్యచంద్రులకు రాహువుతో వైరం స్థిరపడిపోయింది. విష్ణువు దేవతల అమృతాన్ని పంచిపెట్టి మోహిని రూపం విడిచిన తర్వాత అసురుల మీద రకరకాల భయంకరమైన అస్త్రాలు ప్రయోగించాడు. అంతటితో సముద్ర తీరంలో దేవాసురుల మధ్య గొప్ప యుద్ధం ప్రారంభమైంది. రకరకాల అస్త్రశస్త్రాలు ఎగురసాగాయి. విష్ణువు యొక్క చక్రాయుధంతో కొంతమంది రాక్షసులు చనిపోతే దేవతల గదా ఖడ్గ శక్త్యాది ఆయుధాలతో కొంతమంది రాక్షసులు నేలకొరిగారు. అన్ని వైపులా కొట్టు, చంపు, నరుకు, పరిగెత్తు, పరుగు వడగొట్టు వెంబడించు అనే ధ్వనులే వినపడసాగాయి. ఇలా యుద్ధం జరుగుతూ ఉండగానే విష్ణువు యొక్క రెండు రూపాలైన నర నారాయణులు యుద్ధభూమిలో అవతరించారు. నరుని యొక్క దివ్య ధనస్సును చూసి నారాయణుడు తన చక్రాన్ని స్మరించాడు. అది సూర్య తేజస్సుతో వెలుగొందుతూ ఆకాశ మార్గాన అక్కడికి వచ్చింది. నారాయణుడు ఆ చక్రాన్ని ప్రయోగించగానే అది దైత్యసేనలో మూల మూలలా జొరబడి కాలాగ్నిలా వేల కొద్దీ అసురులను సంహరించింది. అసురులు కూడా ఆకాశంలో ఎగురుతూ రాళ్లను వర్షిస్తూ దేవతలను గాయపరచసాగారు. అది చూచిన నరుడు తన బాణాలతో ఆ పర్వతాలను ముక్కలు ముక్కలుగా చేసి ఆకాశంలోనే ఎగరగొట్టాడు. సుదర్శన చక్రం గడ్డి పరకలుగా దైత్యులను ఖండించింది. భయపడిన రాక్షసులు భూమిలోనూ సముద్రంలోనూ దాక్కున్నారు. దేవతలకు విజయం లభించింది. మందరాచలాన్ని గౌరవంగా యథాస్థానంలో ప్రతిష్ఠించారు. ఎవరి స్థానాలకు వారు అందరూ వెళ్ళారు. దేవతలు, ఇంద్రుడు ఆనందంతో అమృతాన్ని రక్షించమని నరుడుకు ఇచ్చారు. ఇది సముద్రమథనం కథ.